కొమురం భీముడు. కొంచెం మొక్క లొంగిపోతాను, అడవి తల్లికి నట్టేరు. పుట్టానట్టేరు కొమురం భీముడు, కొమురం భీముడు. కొమురం భీముడు, కొమురం భీముడు, కొమురం భీముడు. Hi killer, hi, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నావు? బాగున్నావా? హాయ్ వేణుగోపాల్. వేణు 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 వేణుగోపాల్. మ్మ్. ఇక్కడికి అన్నా, ఇక్కడ అన్నా, ఇక్కడ తుంకుంటకు వచ్చిన. మా బాబుని హాస్పిటల్ తీసుకొచ్చిన కిల్లర్. వాళ్ళు లైన్లో ఉన్నారు, నేను ఇక్కడ లైవ్ పెడదామనేసి పెట్టేసిన. హాయ్ స్వామి, గుడ్ ఆఫ్టర్నూన్. గుడ్ ఆఫ్టర్నూన్ స్వామి, లోకేష్ స్వామి, ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? Thank you, thank you Swamy. Two second like, thank you. ఇప్పుడే ఇటు వచ్చిన. ఓకే అన్న, ఓకేనా అన్న? ఉమ్. ఓకే, ఆ, లైన్లో క్యూలో ఉన్నారు, కొద్దిసేపు లైవ్ పెడదామని పెట్టేస్తున్నా. ఏం లేదు, చిన్న నార్మల్ ఫీవర్ అంతే. హాస్పిటల్ చూపించాలి, బాబు చిన్నోడు కదా వాడు, అందుకనేసి తీసుకొచ్చిన. నేను ఎక్సలెంట్గా ఉన్నా, మీరు ఎలా ఉన్నారు స్వామి? నేను సూపర్ స్వామి, బాగున్నా. ఈ మధ్యన ఇంకా లైవ్స్ ఏమో కానీ. ఎక్కడ బాబాయ్? ఇక్కడ తుంకుంట దగ్గర విను, తుంకుంట హాస్పిటల్ ఇక్కడనే ఉన్నా.
ఏం కామెంట్లు అయిపోతున్నాయి ఏంది కథ? ఈ కథ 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 కథ. హాయ్ టైగర్ మామ, hi hi hi. Young tiger వచ్చేసిండు. ఎందుకు బాబాయ్? నార్మల్గా ఫీవర్ వచ్చిందిరా, సర్ది అయింది చిన్నోనికి, తమ్మునికి, అందుకే తీసుకొచ్చిన. హాయ్ మావా, హాయ్ యంగ్ టైగర్ మావా, ఎక్కడున్నావు? యంగ్ టైగర్ వచ్చేసాడు. అయ్యో tiger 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 లైక్లు కొట్టు. కొత్తగా వచ్చిన వాళ్ళు స్క్రీన్ పై డబల్ టాప్ చేయండి. ఆ? ముందు కా- ఏమైందిరా పైన చూస్తున్నావు టైగరు? అన్నీ ఉందా? ఉందిరా, ఉంది. వాళ్ళే లోపల ఉన్నారు, నంబర్ వచ్చినట్టుంది. నేను ఇక్కడ నార్మల్గా లైవ్ పెట్టేసిన, కొద్దిసేపు పెడదామని. వాళ్ళు అక్కడ ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు. కుమురం భీముడు, కొమురం భీముడు. Tiger. Hi Rupaji, hi. Stylish star hi. Stylish star అంటే ఈడు టైగర్ గాడే. హలో బ్రో, టైగర్ గాడు కదా. Hello bro, hi hi stylish star, గుడ్ ఆఫ్టర్నూన్. Where are you from? Hyderabad. Hyderabad. I am from Hyderabad. Stylish star, stylish star, stylish star. Komuram Bheemudu, Komuram Bheemudu.
లైవ్ డైలీ ఉంటుందా బ్రో? లేదు బ్రో, ఎప్పుడో ఒకసారి పెడతా కుదిరినప్పుడు. డైలీ అంటే పెడతానో పెట్టనో నాకే తెలియదు, కాకపోతే పెడతా, ఎప్పుడో ఒకసారి పెడతా. ఇంకా స్వామి విశేషాలు మ్మ్, చెప్పాలి లోకేష్ స్వామి. లైవ్ డైలీ ఓహో మ్మ్. అది ఇంకా వీలుంటే పెడతా, లేదంటే లేదు. ఏం తిన్నారు స్వామి మార్నింగ్ టిఫిన్? మార్నింగు పూరి తిన్నా లోకేష్ బ్రో. I think నీకు ఒక చెవి పోగు ఉంటే బాగుంటుంది, కుట్టించుకో బ్రో. ఎందుకు చెవి పోగు? స్టైల్గా నాకేమొద్దు. పోనీలేండి పోనీలేండి వినోద్, అస్సలు మానేయకుండా ఎప్పుడో ఒకసారి అయినా లైవ్ ప్రోగ్రామ్ చేస్తే మన వాళ్ళందరూ కనిపిస్తారు కనీసం. ఆ, అదే అందుకే పెడుతున్నా. ఇదేదో పెద్ద దీంట్లో యూట్యూబ్లో పెట్టి దీన్ని ఏదో టాప్ లేపకూడదాం అనేసి ఏం లేదు, జస్ట్ పెడుతున్నాం నార్మల్గా అంతే. ఇంకా నార్మల్గానే బ్రో బాగుంటుందని. ఏమో నాకు ఆ, ఆ స్టైల్ అనేది నాకు కొంచెం అంత నచ్చదు. నేను నాలాగానే నాకు ఏదో అనిపిస్తుంది చేస్తాను. <laughs> ఈ స్టైల్ ఇవన్నీ నాకు నచ్చవు అనమాట. Anyway thank you solutions stylish star. ఎక్కడి నుంచి మీరు? మ్మ్, సరే స్వామి, సరే స్వామి. ఇక్కడ మేడం గారు లైవ్ పెట్టినట్టున్నారు, <laughs> వెళ్ళండి కొద్దిసేపు. నేను కూడా ఎండ్ చేసేస్తా ఇంక. కొమురం భీముడో కొమురం భీముడో కొర్ర పులి మండాలి కొడుకు మండాలి కొడుకు. కొమురం భీముడో కొమురం భీముడో బాయ్ వినోద్, ఉంటాను మరి. మళ్ళీ మీరు ఎప్పుడు చేస్తారో తెలియదు, లైవ్ చూస్తే మాత్రం లైవ్లోకి వస్తా. Thank you Roopaji, thank you so much. Okay bye. నేను కూడా ఇప్పుడు ఎక్కువసేపు ఏం ఉంచను, ఏదో జస్ట్ కొద్దిసేపు అనేసి పెట్టేసిన.